T twenty World Cup twenty twenty six ప్రారంభానికి ముందే ఒక సంచలన వార్త క్రికెట్ ప్రపంచాన్ని కుదిపేస్తుంది. ఫిబ్రవరి పదిహేనున కొలంబోలో జరగాల్సిన India versus Pakistan high voltage మ్యాచ్ను పాక్ బహిష్కరించాలని నిర్ణయించుకుంది. అసలు పాకిస్తాన్ ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? దీని వెనుక బంగ్లాదేశ్ వివాదం ఏంటి? ఐసీసీ పాక్పై ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్టార్ట్ చేసే ముందు నా పేరు సంతోష్, Play Cricket Telugu ఛానల్కు మీకు స్వాగతం. నిన్న ఆదివారం పాకిస్తాన్ ప్రభుత్వం ఒక సంచలన ప్రకటన విడుదల చేసింది. శ్రీలంకలో జరిగే టోర్నీలో పాక్ పాల్గొంటుంది, కానీ పదిహేనున భారత్తో జరగాల్సిన గ్రూప్ మ్యాచ్లో మాత్రం పాక్ జట్టు మైదానంలోకి దిగదు అని స్పష్టం చేసింది. అసలు విషయం ఏమిటంటే బంగ్లాదేశ్ వివాదం. భద్రతా కారణాల వల్ల భారత్లో ఆడలేమని బంగ్లాదేశ్ కోరగా ఐసీసీ ఆ విన్నపాన్ని తోసిపుచ్చింది. దీనికి నిరసనగా బంగ్లాదేశ్కు మద్దతు తెలుపుతూ పాక్ ఈ బాయ్కాట్ నిర్ణయాన్ని తీసుకుంది. ఒకవేళ పాక్ మైదానంలోకి దిగకపోతే భారత్కు ఆడకుండానే రెండు పాయింట్లు వస్తాయి. కానీ కోట్లాది మంది అభిమానులు ఎదురుచూసే ఈ బిగ్ మ్యాచ్ రద్దయితే క్రికెట్కు పెద్ద నష్టం అనే చెప్పాలి. టోర్నీలో మిగిలిన జట్లతో ఆడతాం, కానీ భారత్తో మాత్రం తలపడబోమని పాక్ స్పష్టం చేసింది. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు ఎదురుచూసే ఈ మెగా పోరుపై ఇలాంటి నీళ్ళు నీళ్ళలో కమ్ముకోవడం క్రికెట్ చరిత్రలోనే అతిపెద్ద షాక్ అని చెప్పాలి. దీనికి కారణం బంగ్లాదేశ్ వివాదం. బంగ్లాదేశ్ భద్రతా కారణాల దృష్ట్యా భారత్లో ఆడేందుకు బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు నిరాకరించింది. అయితే ఐసీసీ ఆ విన్నపాన్ని తోసిపుచ్చి బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ను టోర్నీలోకి తెచ్చింది. ఐసీసీ నిర్ణయం ఏకపక్షంగా ఉందంటూ బంగ్లాదేశ్కు సంఘీభావంగా పాకిస్తాన్ ఈ బాయ్కాట్ నిర్ణయం తీసుకుంది. ఇది కేవలం క్రీడాపరమైన నిర్ణయం మాత్రమే కాదు, దీని వెనుక రాజకీయ కారణాలు కూడా ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకవేళ పాకిస్తాన్ కనుక మొండికేసి మైదానంలోకి రాకపోతే ఐసీసీ నిబంధనల ప్రకారం దాన్ని వాకోవర్గా పరిగణిస్తారు. భారత్కు నేరుగా రెండు పాయింట్లు లభిస్తాయి. సాధారణంగా వాకోవర్ ఇచ్చినప్పుడు ప్రత్యర్థి జట్టుకు అనుకూలంగా రన్ రేట్ ఇస్తారు. మ్యాచ్ ఆడకుండానే రెండు పాయింట్లు రావడం వల్ల భారత్ సెమీఫైనల్ బెర్త్ ఖరారు చేసుకోవడం చాలా సులభం. కానీ పాకిస్తాన్కి మాత్రం ఇది పెద్ద దెబ్బ అనే చెప్పాలి. పాక్ క్రికెట్కు కోలుకోలేని దెబ్బ. ఐసీసీ నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయి. షెడ్యూల్ ప్రకారం మ్యాచ్ ఆడకపోతే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. బ్రాడ్కాస్టర్ల నష్టాన్ని పూడ్చడానికి మూడు వందల కోట్ల రూపాయల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. మరియు అదే కాకుండా ఐసీసీ నుంచి వచ్చే ఏటా వచ్చే నిధులు నిలిపివేయవచ్చు. భవిష్యత్తులో జరిగే ఐసీసీ ఈవెంట్లలో పాక్ పాల్గొనకుండా నిషేధం విధించే ముప్పు కూడా ఉంది. అసలు మ్యాచ్ జరుగుతుందా? ప్రస్తుత పరిస్థితి పరిస్థితి ఉద్రిక్తంగా ఉన్నా మ్యాచ్ జరిగే అవకాశాలు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇండియా పాక్ మ్యాచ్ అంటేనే వేల కోట్ల ఆదాయం.
కాబట్టి మ్యాచ్ జరిగేలా బ్రాడ్కాస్టర్లు ఐసీసీపై ఒత్తిడి తెస్తారు. ఐసీసీ ప్రతినిధులు పాక్ ప్రభుత్వంతో చర్చలు జరిపి వారిని ఒప్పించే ప్రయత్నం చేస్తారు. అంతిమంగా ఆర్థిక నష్టాన్ని మరియు ఐసీసీ నిషేధాన్ని తట్టుకోవడం పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు అసాధ్యం. కాబట్టి చివరి నిమిషంలో పాక్ వెనక్కి తగ్గి మ్యాచ్ ఆడే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. మరోవైపు ఈ హై వోల్టేజ్ మ్యాచ్ కోసం కోట్లాది మంది క్రికెట్ లవర్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే కొలంబోలోకి ఫ్లైట్స్ టికెట్స్, మ్యాచ్ టికెట్లు బుక్ చేసుకుని ఫ్యాన్స్ అయితే తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అసలు ఈ మ్యాచ్ జరుగుతుందా లేదా, మా డబ్బులు వేస్ట్ అయినట్లేనా అని అనుకుంటున్నారు. ఏది ఏమైనా చివరి నిమిషంలో అయినా పాక్ మనసు మార్చుకొని గ్రౌండ్లోకి దిగాలని ప్రతి క్రికెట్ అభిమాని కోరుకుంటున్నాడు. సో ఫ్రెండ్స్, ఇది సంగతి. మరి మీరేమనుకుంటున్నారు? పాక్ ఓటమి భయంతోనే ఇలా చేస్తుందా, లేక నిజంగానే నిరసన తెలుపుతుందా? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ క్రికెట్ దోస్తులందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు. Thank you.